సో ulcerative colitis అంటే ఏంటి, ఏ కారణాల వల్ల వస్తుంది, ఆ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, మనం ఎలా డయాగ్నోస్ చేస్తాం, మొదలైన వాటి గురించి తెలుసుకోవాలంటే కింద ప్రొవైడ్ చేసిన ఒక లింకు మీరు క్లిక్ చేసినట్టయితే ఆ వీడియోస్ని మీరు చూడగలరు. సో ఈ వీడియోలో నేను అల్సరేటివ్ కొలైటిస్ని మేము ఎలా ట్రీట్మెంట్లు ఇస్తాము and what are the latest treatments అనేది మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. హాయ్, నేను మీ doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. So ulcerative కొలైటిస్కి మనకి లేటెస్ట్గా చాలా డెవలప్మెంట్స్, చాలా ట్రీట్మెంట్స్ అనేది ఇప్పుడు ట్రీట్మెంట్ ఆల్గోరిథంలోకి వచ్చేసినాయండి. సో అంతకుముందు ulcerative colitis అంటే చాలామందికి చాలా అపోహలు ఉండేవి. సో ఇది ప్రాబ్లం వస్తే ఆల్మోస్ట్ ఇంకా చనిపోతామని ఒక భయము, అండ్ దీనికి సరైన మందులు లేవు, అండ్ ఇది వస్తే దీర్ఘకాలికంగా వాళ్ళు బాధపడుతూ ఉంటారు, ఇలాగా మొదలైన అపోహలు ఉండేవి. సో నిజానికి ulcerative colitis కనుక మనం కరెక్ట్గా డయాగ్నోస్ చేసి కరెక్ట్గా మెడిసిన్స్ కనుక వాడితే దీన్ని 100కి 100% కంట్రోల్ చేయగలమండి. సో ఈ మేనేజ్మెంట్లో మనం రకరకాలైన మెడికేషన్స్ ఉన్నాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడికేషన్స్ అని చెప్పేసి కొన్ని రకాలైన మెడిసిన్స్, అండ్ ఇమ్యూనోమాడ్యులేటర్స్ అంటే మన ఇమ్యూన్ ఓవర్ యాక్టివిటీ వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఇమ్యూనిటీని తగ్గించడానికి, అండ్ బయోలాజిక్స్ అంటే ఇవి ఈ మెడికేషన్స్ అనేది కొత్తగా మనకి ఈ ulcerative colitis మేనేజ్మెంట్లో వచ్చినాయండి. ఇవి the best ట్రీట్మెంట్గా చెప్పుకుంటాము. ఇది కంప్లీట్గా మనకి డిసీజ్ని మొత్తాన్ని కూడా కంట్రోల్లో చేయగలిగే మెడికేషన్స్. కాకపోతే మనకి మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే దీనికి కాస్ట్ ఒకటి చాలా ఎక్కువ ఉందండి. ఎందుకంటే రీసెంట్గా మార్కెట్లోకి రావడం వల్ల ఇవి హై ప్రైస్లో ఉన్నాయి. Over the period of time మనకి ఇవన్నీ కూడా కాస్ట్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇవి కనుక మనకి తక్కువ కాస్ట్కి వస్తే మన ఇండియన్ పాపులేషన్ సోషియో ఎకనామిక్ స్టేటస్కి ఇవి కరెక్ట్గా సరిపోతే కనుక ఈ ulcerative colitis అనేది ఒక చిన్న ఏమంటారు బీపీఓ షుగరు లేకపోతే ఒక చిన్న మలేరియా ట్రీట్మెంట్ లాగా దీన్ని చాలా ఎఫెక్టివ్గా ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు. అండ్ మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇవి కొంత దీర్ఘకాలికంగా మనం మందులు అనేది వాడుకోవాలి. సో చాలామంది వాళ్ళు కొన్ని రోజులు వాడేసి తగ్గిపోయింది కదా అని చెప్పేసి doctor ని సలహా లేకుండా వాళ్ళు మందులు అనేది వాళ్ళంతటి వాళ్ళే ఆపేస్తూ ఉంటారు. ఇలా చేయకూడదు. సో మమ్మల్ని సంప్రదించినప్పుడు మనం దానికి సంబంధించిన టెస్ట్లు అనేది చేసి డిసీజు ఎలాగా ఉంది, యాక్టివ్గా ఉందా లేకపోతే ఇన్యాక్టివ్గా ఉందా, ఇన్యాక్టివ్గా ఉంటే మనం డోస్ అంతా తగ్గించేసి ఒక ట్యాబ్లెట్ మీద పెట్టడము లేకపోతే ఆపేయడం అనేది మేమనేది అడ్వైస్ చేస్తాము. అప్పటి వరకు ఖచ్చితంగా వాళ్ళు మందులు అనేది వాడుకోవాలి. సో ఈ ulcerative colitis అనేది ఒకప్పుడు చాలా భయపడే వాళ్ళండి. ఇప్పుడు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. 100కి 100% మనం పూర్తిగా డిసీజ్ని కంట్రోల్ చేయొచ్చు, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా చేయొచ్చు, ఎలాంటి ఆపరేషన్లు పోకుండా చేయొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇలాంటి మరెన్నో వీడియోస్ ulcerative colitis గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని Gastrologix. Thank you.